ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇవాళ మరోసారి మాజీ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావును విచారించనుంది సిట్. నిన్న దాదాపు 9 గంటల పాటు ఎంక్వైరీ చేశారు సిట్ ఆఫీసర్స్. మావోయిస్టులకు సహకరిస్తున్నారన్న కారణాలతో లీగల్ ఇంటర్సెప్షన్ చేసేందుకు అనుమతి తీసుకున్నారు ప్రభాకర్ రావు. నిఘా పెట్టిన వ్యక్తులకు మావోయిస్టులకు సంబంధాలపై ఆధారాలున్నాయా అని ప్రశ్నించారు. వందల సంఖ్యలో నేతలు, జర్నలిస్టులు ఒకేసారి మావోయిస్టులకు సహకరించారని ఎలా భావించారని అడిగారు. మావోయిస్టులకు సహకరిస్తే ఎందుకు కేసులు పెట్టలేదని ప్రశ్నించారు సిట్ అధికారులు. ప్రణీతిరావు స్టేట్మెంట్ ఆధారంగా ప్రభాకర్ రావును విచారించిన 4 సార్లు కూడా సమాధానం చెప్పకుండా దాటవేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రభాకర్ రావు దర్యాప్తుకి సహకరించడం లేదన్న విషయాన్ని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకువెళ్లే అవకాశం ఉంది. మరోవైపు నాంపల్లి కోర్టుకు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు నాంపల్లి కోర్టుకు వెళ్లనున్నారు. గత నెలలో ప్రభాకర్ రావుపై ప్రోక్లైమ్ అఫెండర్ నోటీసులు జారీ చేసింది కోర్టు. జూన్ 20 లోపు నాంపల్లి కోర్టు ముందు హాజరు కావాలని తెలిపింది. అటెండ్ కాకపోతే ప్రకటిత నిందితుడిగా ఆదేశాలు జారీ చేస్తామని హెచ్చరించింది నాంపల్లి కోర్టు. దీంతో ప్రభాకర్ రావు కోర్టుకు వెళ్లే ఛాన్స్ ఉంది. ఇక మరోవైపు ఇవాళ మరికొంతమంది సాక్షుల స్టేట్మెంట్ను రికార్డ్ చేయనున్నారు సిట్ అధికారులు. అప్డేట్స్ అందించడానికి అనిల్ లైవ్ లో ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం. అనిల్, ఏంటి ఫోన్ ట్యాపింగ్ విచారణ అప్డేట్స్?
Chandrika, phone tapping case వ్యవహారంలో సిట్ అధికారులు విచారణ వేగవంతం చేశారని చెప్పాలి. అంటే ఇప్పటికే మాజీ ఎస్ఐబి చీఫ్ ఎవరైతే ప్రభాకర్ రావు ఉన్నారో, ఈ ప్రభాకర్ రావుని ఇప్పటికే 4 సార్లు విచారణ చేయగా ఈరోజు మరోసారి విచారణకి హాజరు కావాలంటూ సిట్ అధికారులు తెలపడంతో ఈరోజు మరోసారి ప్రభాకర్ రావు అయితే హాజరు కానున్నారు. అయితే దీనికి సంబంధించి ఈ 4 సార్లకు సంబంధించి కూడా ఈయన సమాధానం సరిగ్గా చెప్పకపోవడం, అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పకపోగా ఈ జవాబులన్నింటిని కూడా జవదాటినట్టుగా కూడా దాటవేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఈరోజు మరోసారి ఆయనని విచారించేందుకు గాను సిట్ బృందం ఆ ప్రశ్నలైతే సిద్ధం చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ప్రభాకర్ రావుకు సంబంధించి నిన్న సుదీర్ఘంగా 9 గంటల పాటు ప్రభాకర్ రావుని విచారించింది. ఈ విచారణలో భాగంగా పలు కీలకమైన అంశాలపైన ప్రశ్నలు అడిగినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా వందల మంది సంఖ్యలో, అంటే వందలాది సంఖ్యలో ఈ నేతలు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, అదేవిధంగా బిజినెస్ వ్యాపారవేత్తలకు సంబంధించి వ్యక్తుల మీద ఫోన్ ట్యాపింగ్ చేయడానికి గల కారణాలేంటి? అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా ఈ ప్రభాకర్ రావు ఏదైతే ఈ దీనికి సంబంధించి ప్రభాకర్ రావుకు సంబంధించి ముఖ్యమైన నేతల మీద వందల సంఖ్యలో ఎందుకని ఫోన్ ట్యాపింగ్ చేయాల్సి వచ్చింది, అదేవిధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలో ఇటు ముఖ్య నేతలే కావచ్చు, బిజినెస్ మ్యాన్లే కావచ్చు, అదేవిధంగా జర్నలిస్టులే కావచ్చు, మావోయిస్టులకి సహకరిస్తున్నట్టుగా, అదేవిధంగా దీనికి సంబంధించి మావోయిస్టులకు సహకారం ఎందుకని ఇంతమంది సహకరిస్తారనే భావన ఉంది అని చెప్పేసి కూడా ప్రభాకర్ రావుని క్వశ్చన్ వేసినట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఒకవేళ మావోయిస్టులకి సహకరించినట్లయితే ఆయన దగ్గర నుంచి ఎలాంటి ఆధారాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఇటు ప్రభాకర్ రావుని అడిగినట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా దీనికి సంబంధించి ఇప్పటికే మావోయిస్టులకి ఇంతమంది సహకారం చేస్తే, ఇంతమంది సహాయం చేస్తే మరి వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టలేదని చెప్పేసి కూడా ఆయన ప్రభాకర్ రావుని సిట్ అధికారులు విచారణ చేసినట్టుగా అడిగినట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే లీగల్ ఇంటర్సెప్షన్ సంబంధించి పద్ధతిలో వీళ్ళ మీద ఎంక్వైరీ చేయాలని చెప్పేసి, ఫోన్ ట్యాపింగ్ చేయాలని చెప్పేసి అనుమతి తీసుకొని ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా ప్రభాకర్ రావుకు సంబంధించి గతంలో ఈ ఎన్నికల సమయంలో చాలా మంది మీద 600కు పైగా వ్యక్తుల మీద ఫోన్ ట్యాపింగ్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలో ఇటు ముఖ్య నేతలే కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించి అంటే ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తుల మీద కూడా ఫోన్ ట్యాపింగ్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా బిజినెస్ మ్యాన్లు, అదేవిధంగా జర్నలిస్టుల మీద, వీళ్ళందరి మీద కూడా ఈ మావోయిస్టుల పేర్లు చెప్పుకొని, అంటే మావోయిస్టులకి సహకారం చేస్తున్నారు, సహాయం చేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళ మీద నిఘా పెంచాలని చెప్పేసి తెలియడంతో వాళ్ళ మీద ఫోన్ ట్యాపింగ్ చేయాలని చెప్పేసి లీగల్ ఇంటర్సెప్షన్ అనే దాని మీద, అంటే టెలికమ్యూనికేషన్కి సంబంధించి వీళ్ళ మీద నిఘా పెంచాలి, ఫోన్ ట్యాపింగ్ చేయాలని చెప్పేసి అనుమతి తీసుకోవడంతో ఈ అనుమతిలో భాగంగానే వీళ్ళ మీద ఫోన్ ట్యాపింగ్ చేసినట్టుగా కూడా సిట్ అధికారులు అయితే నిర్ధారించారని చెప్పాలి. ఇందులో భాగంగానే అప్పటి ముఖ్య కార్యదర్శి అయిన జితేందర్ దీనికి అనుమతించడం, అంటే రివ్యూ కమిటీలో ఈయన ముఖ్య నేతగా ఉన్నాడు కాబట్టి, అదేవిధంగా అనిల్ కుమార్ ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్కి సంబంధించి అనిల్ కుమార్ కూడా ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరికి సంబంధించి ఈ మావోయిస్టులకు సహకారం చేస్తున్నారు కాబట్టి వీళ్ళ మీద నిఘా పెంచాలి, వీళ్ళ మీద ఫోన్ ట్యాపింగ్ చేయాలని చెప్పేసి వివరాలు తెలుసుకోవాలని చెప్పేసి చెప్పడంతోనే వీళ్ళిద్దరు కూడా అనుమతించడం, ఆ తర్వాత వీళ్ళిద్దరి దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్ తీసుకున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. అంటే రిటర్న్ గా వీళ్ళిద్దరి దగ్గర నుంచి వాంగ్మూలం తీసుకున్నారు. దీనికి సంబంధించి మాకు వాళ్ళు అంటే ప్రభాకర్ రావు, మాజీ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు మాకు ఈ విధంగానే తెలపడంతో మేము దానికి సంబంధించి అనుమతి ఇవ్వడం ఇచ్చామని చెప్పేసి కూడా ఇటు ఇద్దరు కూడా వాంగ్మూలం ద్వారా వాళ్ళకైతే సిట్ అధికారులకైతే తెలపడం జరిగింది. అయితే ఈ రోజు మరోసారి విచారించేందుకు గాను ప్రభాకర్ రావుకు సంబంధించి పలు విషయాలపైన, పలు కీలక అంశాలపైన మరోసారి విచారించేందుకు గాను సిద్ధమైనట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ప్రభాకర్ రావు విషయానికి వస్తే ఇప్పటి వరకు విచారించిన నేపథ్యంలో కనుక చూసుకుంటే సిట్ అధికారులు కాస్త అసంతృప్తిగానే ఉన్నారని చెప్పాలి. ముఖ్యంగా ప్రభాకర్ రావుని విచారించిన సమయంలో ఎలాంటి ప్రశ్నలు వేసినా కూడా అతను జవాబు చెప్పకపోవడం, సమాధానం చెప్పకపోవడం, ఆ సమాధానాన్ని కూడా దాటవేస్తున్నట్టుగా కూడా ఆ సిట్ అధికారులు సిట్ అధికారుల దగ్గర నుంచి మనకు అందుతున్న సమాచారం. అదేవిధంగా ఇతనికి సంబంధించి ప్రభాకర్ రావు సహకరించట్లేదని చెప్పేసి సుప్రీంకోర్టుని కూడా సుప్రీంకోర్టు దగ్గరికి కూడా వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా సుప్రీంకోర్టు ఇప్పటికే తిన్ని అరెస్ట్ చేయొద్దని చెప్పేసి ముందస్తు అరెస్టు చేయకుండా విచారణ ఒక్కటే చేయాలని చెప్పేసి చెప్పడంతో ఇప్పటి వరకు ఎంక్వైరీలో భాగంగా విచారణలో భాగంగా అతన్ని విచారిస్తూ వచ్చింది. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి ఎంక్వైరీ చేయాలని చెప్పేసి కస్టోడియన్ ఎంక్వైరీ లో భాగంగా మాకు ఆయన్ని కస్టోడియల్ ఎంక్వైరీ చేసేందుకు అనుమతించాలని చెప్పేసి అతనికి సంబంధించి ముందస్తు అరెస్ట్ కావచ్చు, అలాంటివన్నీ కొట్టి తొలగించాలని చెప్పేసి విచారణకి మాకు సహకరించట్లేదని చెప్పేసి కోర్టును ఆశ్రయించే సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజు ఇప్పటికే ప్రభాకర్ రావుకు సంబంధించి ముఖ్య నేతల దగ్గర నుంచి వాంగ్మూలం తీసుకుంటున్నారు, స్టేట్మెంట్లు ఒకరికొకరుగా సాక్షులుగా వచ్చి స్టేట్మెంట్లు ఇస్తున్న పరిస్థితి. అయితే ఈ రోజు కూడా తాజాగా మరికొంతమంది నేతలు, ముఖ్య నేతలు కూడా స్టేట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. సాక్షులుగా వాళ్ళు అంటే ముఖ్య నేతలకు సంబంధించి సాక్షులుగా వచ్చి స్టేట్మెంట్ ఇచ్చే అవకాశం కూడా మనకు కనిపిస్తుంది చంద్రిక. సో ఇందులో భాగంగానే ఇప్పటికే ప్రభాకర్ రావుకు సంబంధించి ఆయన ప్రొక్లెయిమ్డ్ అఫెండర్ గా ఉన్నారు కాబట్టి ప్రొక్లెయిమ్డ్ అఫెండర్ కి సంబంధించి సిట్ అధికారులు అతను రాకపోవడంతో, అయితే గతంలో తను ఈ కేసు ఎప్పుడైతే ఫైల్ అయిందో తన మీద ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలో కేసు నమోదైన దగ్గర నుంచి అతను సహకరించకపోవడం, అదేవిధంగా అతను ఇతర దేశాల్లో ఉండడం, దానికి సంబంధించి రెడ్ కార్నర్ నోటీసులు కావచ్చు, లుకౌట్ నోటీసులు కావచ్చు, అతనికి సంబంధించి బెయిల్ని కూడా రద్దు చేస్తూ కూడా, అదేవిధంగా పాస్పోర్ట్ని కూడా రద్దు చేస్తూ కూడా నిర్ణయం తీసుకున్న పరిస్థితి. అయితే అతను ఇప్పటికీ కూడా లుకౌట్ నోటీసులు జారీ చేసినా రాకపోవడంతో, అంటే గతంలో అప్పటికి రాకపోవడంతో పోయిన నెలలో సిట్ అధికారులు నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. నాంపల్లి కోర్టును ఆశ్రయించగా దీనికి సంబంధించి ప్రొక్లెయిమ్డ్ ఎఫెండర్గా గుర్తించాలని చెప్పేసి చెప్పడంతో ప్రొక్లెయిమ్డ్ ఎఫెండర్గా గుర్తించి అతన్ని తొందరగా ఈ హైదరాబాద్కి తీసుకురావాలని చెప్పేసి నాంపల్లి కోర్టుని ఆశ్రయించడంతో నాంపల్లి కోర్టు కూడా దానికి సంబంధించి తీర్పునైతే ఇవ్వడం జరిగింది. ఈ నెల అంటే ఈ రోజు 20వ తారీఖు కల్లా అతను రావాలి, వచ్చి దీనికి సంబంధించి నాంపల్లి కోర్టుని ఆశ్రయించాలి, నాంపల్లి కోర్టులో హాజరయ్యి దీనికి సంబంధించిన వివరాలు తెలియజేయాలని చెప్పేసి తెలియజేసేలాగా చూడాలని చెప్పేసి ఇప్పటికే సిట్ అధికారులకైతే వివరాలు ఇవ్వడం జరిగింది. సో ఇందులో భాగంగానే ఈ రోజు 20వ తారీఖున అతను ఆ ప్రొక్లెయిమ్డ్ అఫెండర్కి సంబంధించి నాంపల్లి కోర్టుకు కూడా వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఇటు నాంపల్లి కోర్టు ప్లస్ అదేవిధంగా జూబ్లీ హిల్స్ లోని సిట్ అధికారుల ముందు కూడా హాజరయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఇటు ప్రభాకర్ రావుకు సంబంధించి ఇప్పటికే ప్రణీత్ రావు దగ్గర నుంచి తీసుకున్న స్టేట్మెంట్ ఆధారంగా ఇప్పటికే విచారణ చేశారు. అదేవిధంగా ఈ రోజు తాజాగా మరికొన్ని ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. అదేవిధంగా సాక్షులకు సంబంధించి అంటే ఈ ఎప్పుడైతే ఫోన్ ట్యాపింగ్ జరిగిందో ఆ ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలో చాలా మంది కూడా ఆ బాధితులుగా ఉన్నారు కాబట్టి ఆ బాధితులంతా కూడా సాక్షులుగా బయటకు వస్తున్నారు, స్టేట్మెంట్ ఇస్తున్నారు. సో ఈ రోజు కూడా పలు ముఖ్యమైన నేతలు కూడా హాజరై దీనికి సంబంధించి సాక్షులుగా స్టేట్మెంట్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది చంద్రిక.